Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం వచ్చేసి capsicum egg curry చేసుకోబోతున్నాం. దానికోసమని ఒక గిన్నె పెట్టేసి దాంట్లో సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. నేను ఇది సెకండ్ టైం అండి చేయడం. capsicum పెద్దగా తినరు మా ఇంట్లో, ఎప్పుడో ఒకసారి చేస్తా, కానీ బాగుంటుందండి. egg వేసి చేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేసేయాలి కొంచెం ఆయిల్. నెక్స్ట్ జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసేసి కొంచెం ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్న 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 ముక్కలుగా చేసేసి వేపుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చి వేసేయాలి. అవి కూడా వేగిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. నెక్స్ట్ అవి కొంచెం వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్, capsicum ముక్కలు మంచిగా చిన్నగా కట్ చేసుకున్నాను. లోపల ఉన్న గింజలన్నీ తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేనైతే. అందులో ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకున్నా, కొంచెం గ్రేవీగా బాగుంటుంది అనేసి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసిన, మంచిగా ఉడకబెట్టిన కొద్దిసేపు. అవి తొందరగా ఉడికిపోతాయండి capsicum, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఉడికిపోయాక టూ ఎగ్స్ తీసుకున్నా. కొన్ని capsicum ఒక త్రీనో ఏమున్నాయి అంతే, ఒక త్రీ క్యాప్సికమే, అందుకనేసి టూ ఎగ్స్ కొట్టేసిన. వేగిపోయాక ఎగ్స్ కొట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసేసా. అవి చిత్ర చిత్ర కాకుండా కొంచెం కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టు చేసేసి దాంట్లోకి సరిపడంత కారం వేసుకున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి కారం. అలా కారం వేసేసి కొద్దిసేపు ఒక్క నిమిషం వేగనిచ్చాను. ఒక నిమిషం వేగిపోయాక ధనియాల పొడి, మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా వేసేసుకోండి, నా దగ్గర లేదు. అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. Thank you for the watching. Bye.